Chandrababu నాయుడిని ముసలాడా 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 అని ఎన్నిసార్లు మీరు నొక్కి వక్కాలని చెప్పారా బాబు. జగన్మోహన్ రెడ్డి, కచ్చులూరు బోటు ప్రమాదం జరిగితే ఒక్కసారి వెళ్ళావు నువ్వు అక్కడికి? ఇంత ఓటాఓటీని వెళ్ళావా? ఇలా ముసలోడే 24 గంటల్లో 20 గంటలు నీటిలోనే ఉన్నాడు. నిన్న నువ్వు వచ్చి ఎకిల్ నవ్వులు నవ్వుతా, ప్రజల కష్టాల్లో ఉంటే ఎకిల్ నవ్వులు నవ్వుతా. నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివా? నీకు అసలు రాజకీయ విజ్ఞానం తెలుసా నీకు? ఒక అజ్ఞానిగా మాట్లాడుతున్నారు రా బాబు మీరు. మీ మొత్తం అసలు ప్రజల కష్టాల్లో ఉంటే మీ పార్టీ తరపు నుంచి వచ్చి ఒక్క మంచినీళ్ళ ప్యాకెట్ ఇచ్చినోడు ఉన్నాడు ఎవడైనా సరే, మాజీ మంత్రులు కానీ మీ కార్యకర్తలు కానీ మీరు కానీ ఎవరైనా సరే ప్రజల కష్టాల్లో ఉన్నారు, ఒక్క మంచినీళ్ళ ప్యాకెట్ ఇచ్చారా మీరు? మీరు మాట్లాడడానికి సమర్థులా అసమర్థులా? ప్రజలు పలకరియడానికి కూడా మీరు అసమర్థులురా. 10 నిమిషాలు నువ్వు నీళ్ళల్లో ఉండటానికి నువ్వు అసలు స్క్రిప్ట్ చూసి చదువుతున్నావు. నువ్వు నీ స్వతహాగా ఒక్క మాట మాట్లాడావు, నువ్వు నీ మనసులో నుంచి ఒక మాట మాట్లాడావు నువ్వు. చంద్రబాబు నాయుడు ఇల్లు ముంచుదాడా? చంద్రబాబు నాయుడు ఎక్కడుంటేరా మీరు పులి పులి అని చెప్పుకున్నారే, మీరు నీళ్ళలో దిగడానికి దడిశారా మీరు? అదే చంద్రబాబు నాయుడు ఎట్టబడితే అట్ట తిరిగాడు, ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళాడు. రేత్రి 2ంటికి 3ంటికి 3:30కు కూడా వెళ్ళాడు కంచికచర్ల. పరమ దరిద్రులారా, చంద్రబాబు నాయుడు అంటానికి మీరు కాదురా, ఈ భారతదేశంలోనే ఎవడు సరిపోడు.